అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే దేవుడు మాకిచ్చిన ఘనమైన పరిచర్యలో ఇలా సంతోషంగా దేవుని ప్రేమను పంచడం చాలా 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 తృప్తినిస్తూ ఉంది. మీరు కూడా మరి కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెంలో జరుగుతూ ఉన్న ఈ అద్భుతమైన పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. దేవుడు ఇంకా ఇలాంటి అనేక మంది అమ్మమ్మలను, తాతయ్య, ఇంకా అనేక మందికి సేవ చేసే కృపను దేవుడు ఇవ్వాలని మరి మీరు కూడా ప్రార్థన చేయండి. చూస్తూ ఉన్నారు కదా, అమ్మమ్మలు, తాతయ్యలు వారికి ఇలా భోజనం, వారికి ఇలా టిఫిన్ కానీ భోజనం కానీ పెడుతున్నప్పుడు వారిలో, వారి ముఖంలో ఉన్న సంతోషము మరి ఎంతగానో ఎంతగానో తృప్తినిస్తుందండి. దేవుడు ఇంకనూ మరి వీరికి మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని ఇవ్వాలని ప్రార్థించండి. దేవుడు వీరిని దీవించి ఆశీర్వదించునుగాక.